గవర్నమెంట్ వచ్చింది కదా, ఈ గవర్నమెంట్ ఇన్ టైంలో అంటే I mean fee reimbursement వేస్తుందా అమ్మా?
ఆ! ఏసిందండి.
వేసిందా?
హ్మ్.
ఓకే, ఎన్ని రోజులు అయింది వేసి మీకు?
మాకు పడి ఒక 1 మంత్ లోపే అవుతుంది. ఒక 15 డేస్.
15 డేస్ అట్లా అవుతుంది.
హ్మ్.
ఎలా ఉంది? అంటే గతంలో అమౌంట్ వచ్చేసరికి పేరెంట్స్ అకౌంట్లో పడేది గత గవర్నమెంట్లో. మరి ఇప్పుడు లోకేష్ గారు IT మినిస్టర్గా అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా అయిన తర్వాత ఏమో ఆయన డైరెక్ట్ కాలేజ్ అకౌంట్లో అమౌంట్ వేస్తున్నారు. ఏది బెటర్ అనిపిస్తుంది మీకు? పేరెంట్ అకౌంట్లో వేయడం బెటరా లేదంటే కాలేజ్ అకౌంట్లో వేయడం బెటరా?
కాలేజ్ అకౌంట్‌లో ఎయడమే బెటర్. ఎందుకంటే మళ్ళీ మేము విత్‌డ్రా చేసుకొని ఎక్కువ టైం తీసుకొని మళ్ళీ ఇక్కడ ట్రాన్సాక్షన్ ఏదైనా ప్రాబ్లమ్ అవుతుంది. ఇదే డైరెక్ట్‌గా కాలేజ్ అకౌంట్‌లో పడడం వల్ల అది సేఫ్‌గా ఉంటుంది అమౌంట్ కూడా. సో, దీనివల్ల మాకు ఇంకా ఈజీ అవుతుంది. నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ సంబంధించి మొన్న కూడా వచ్చారు. మీటింగ్ పెట్టారు. ఇంకా స్కీమ్స్ చాలా పెడుతున్నా అంటున్నారు. టెక్నాలజీ సంబంధించి. జాబ్ ఎంప్లాయ్‌మెంట్ కూడా చాలా ఇస్తున్నారు.
ఈయన పనితీరు ఎలా అనిపిస్తుంది? విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కదా, సో ఈయన స్టూడెంట్స్ కోసం ఆయన పెడుతున్న ఎఫర్ట్స్ కావచ్చు, ఎలా అనిపిస్తుంది?
ఆల్రెడీ లోకేష్ గారికి ఎక్స్‌పీరియన్స్ ఉంది కాబట్టి మా ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసు. ఇంకోటి ఇప్పుడు రీయింబర్స్‌మెంట్ పెట్టడం వల్ల మనీ తగ్గుతుంది.